లోకేష్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ శనివారాలు వస్తే వెళ్ళిపోయి హైదరాబాద్లో పడుకుంటున్నారు, ప్రజల పక్షాన్ని నేనే పోరాడుతున్నాను, వాళ్ళు జలసాలు చేస్తున్నారని చెప్పి అంటున్నారు. నిజంగానే
శుక్రవారం శనివారం రమ్మానండి, పార్టీ ఆఫీస్లో తీసుకెళ్తాం, ప్రజా దర్బార్లో కూర్చోబెడతాం వీళ్ళని కూడా రమ్మానండి. జగన్మోహన్ రెడ్డి నేను ఎవరైతే అన్నారో వాళ్ళని కూడా రమ్మనండి. శుక్రవారం శనివారం రమ్మనండి, మంగళగిరి పార్టీ ఆఫీస్కి రమ్మనండి, కూర్చోబెడతాం వీళ్ళని కూడా. వీళ్ళ సమస్యలు ఏంటో చెప్పమనండి వాళ్ళకి, చంద్రబాబు గారికి, లోకేష్.
అంటే ఏ సమస్యలు ఉన్నాయి అనుకుంటున్నారు మీరైతే ఆయనకి?
మరి ఏ సమస్యలు ఉన్నాయని వీళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయి ఉంటున్నారని చెప్తున్నారండి. శుక్రవారం శనివారం వీళ్ళు ఉండేది మా పార్టీ ఆఫీస్లోనే కదండి, ప్రజా దర్బారు చేస్తున్నారుగా.
స్వామి మీ పేరు?
సోమనాయుడు.
స్వామి, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది ఉమ్మడి గవర్నమెంట్ ఎలా ఉంది, మీకు ఏమనిపించింది?
పరిపాలన బాగుందండి.
ఎందుకు బాగుందంటారు?
సూపర్ సిక్స్ అన్నీ అమలు చేస్తున్నారు, అందరూ శుభ్రంగా హ్యాపీగా ఉన్నారు, ఏ గొడవలు గొడవలు లేవు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకులకు కానీ ఈ గవర్నమెంట్ ఏం పని చేయట్లేదు, నేను ఉండగానే సంక్షేమ పథకాలు అందజేసా అని చెప్పి అంటున్నాడు కదా.
వాళ్ళు అంటారండి, వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి వాళ్ళు అంటారు, మనం చేయలేదని అంటున్నారు వీళ్ళు. సూపర్ సిక్స్ అన్న అమలు చేశారు కదండి చంద్రబాబు గారు, ఫ్రీ బస్ పెట్టారు, తల్లికి ఉన్న బిడ్డ వేశారు.
మరి ఆయన ఆయన ప్రజా దర్బార్లో ఏంది ఏం వచ్చినాయి అనుకుంటున్నారు మీరు? ఆయన ప్రజా దర్బార్ నిర్వహించాడు, పేద పక్షాన్ని నేను గవర్నమెంట్ మీద అగెనిస్ట్ నేను పోరాడతాను, పేద పక్షాన్ని ఉంటానని చెప్తున్నాడు కదా.
చేయమనండి, ఏం చేస్తాడో చూద్దాం. అసలు ఏముందని చేస్తాడు? ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నేను రెండు వారాల్లో వచ్చేస్తాను, మూడు వారాల్లో సీఎం అయిపోతాను అంటున్నాడుగా. మరి అవి ఏం మాటలు, ఎంతవరకు అది ప్రజలకు తెలియదా?
అంటే రెండు వారాల్లోనే వచ్చేయగలరంటారు అసలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మైండ్ ఉండి మాట్లాడుతున్నాడు. అది
అంటే వచ్చేది మా ప్రభుత్వమే, మేము రాగానే రప్పరప్పలు ఆడిసి చేస్తాం, ఎవరు మాకు ఎగనెస్ట్ మాట్లాడటానికి లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ప్రజలు ఏమన్నా పిచ్చోళ్ళు ఏంటండి? ఇప్పుడు ఇంతకుముందు పదకొండుకి ఇచ్చారు, ఈసారి పదకొండు కూడా ఉండవు.
ఎందు ఎందుకని అంటారు పదకొండు కూడా ఎందుకు ఉంటారు?
జనాలు నమ్మరండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి అనేది ఇంక మర్చిపోవడమే. ఇంకా
కానీ నా ఎమ్మ ఎమ్మట జనాలు వస్తున్నారు, నా వెనకాలే ఉన్నారు జనాలు, వీళ్ళు నాకు జనాలు రాకుండా అడ్డుకుంటున్నారని చెప్పి అంటున్నాడు కదా.
డబ్బులు ఇచ్చి, సారా ప్యాకెట్లు ఇచ్చి, మందు ఇచ్చి అందరూ వస్తారండి. డబ్బులు ఇచ్చి ప్యాకెట్లు ఇచ్చి అందరికీ వస్తారు. ఎవరికి డబ్బులు వద్దండి? ప్రజలకు డబ్బులు వద్దా? ఇప్పుడు ఒక ఐదు వందలు వస్తుందంటే ఎవరికైనా కావాలిగా, అలాగే డబ్బులు ఇచ్చి తెస్తున్నారు వాళ్ళు.
అంటే వైఎస్ఆర్సీపీ అంటే వైఎస్ఆర్ శ్రామిక పార్టీ కదా, ఆ ఏదైతే వాళ్ళ పేరులో ఉందో, వాళ్ళ పార్టీ పేరులో ఉందో, ఆ పార్టీ పేరు అనుగుణంగా వీళ్ళు ప్రజల్లో ఉన్నారంటారు, లేకపోతే రప్పరప్ప మేము రపరపలాడతాం అనే విధంగా?
స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, ప్రజల్లో ప్రజల్లో లేరండి వాళ్ళు ఎవరు, ఏ నాయకుడు లేరు.
ఎందుకని అంటారు?
వాళ్ళకి మొదటి నుంచి అలవాటు అయిపోయిందండి అది. ఫస్ట్ నుంచి వాళ్ళు గెలిచిన తర్వాత నూట యాభై ఒక సీట్లు వచ్చిన తర్వాత ఎంతసేపు దోచుకోవడం చేయడం తప్ప, ప్రభుత్వం కూటమి వచ్చినాక ఆయన ఏ రోజు ఉన్నాడండి తాడేపల్లిలో?
ఎందుకని ఉండట్లేదు? భయపడి పారిపోతున్నాడు అంటారా, లేకపోతే ఈ గవర్నమెంట్ భయంగా ఉందంటారా?
గవర్నమెంట్ భయం అని కాదు, ఇంకా మనం చేసేదేం లేదు ఎందుకులే అని చెప్పి వీళ్ళు బెంగళూరులో ఉంటున్నాడు ఆయన.
మరి వీళ్ళే జలసాలు తిరుగుతున్నారని చెప్పి ఎలా చెబుతున్నాడు ఆయన? మరి బ్యాంక్
చెప్తాడండి, ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఏదన్నా అంటాడు. అందుకే రమ్మంటున్నాం ప్రజా దర్బార్లో కూర్చోబెట్టి అడగమనండి,
మరి ఈ గవర్నమెంట్లో ఏదైతే అమరావతి రాజధానిగా అనౌన్స్ చేశారు, కానీ అంబటి రాంబాబు అలాంటి రాజధాని మనకు అవసరం లేదు, అంత పెద్ద రాజధాని అవసరం లేదు, చిన్న రాజధాని చాలు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే అంత పెద్ద రాజధాని అవసరం లేదంటారా?
కావాలండి. రేపు రానున్న ఫ్యూచర్లో హైదరాబాద్, ఇప్పుడు గవర్నమెంట్ హైదరాబాద్ డెవలప్మెంట్ చేసింది ఎవరండి?
ఈ రోజున హైదరాబాద్ ఎలా ఉందండి? సేమ్ దానిలాగే చేయాలని మన చంద్రబాబు గారు కళ.
అంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి నిధులు తెచ్చుకోవడంలో ఎలా ఉంది ఈ గవర్నమెంట్లో?
బాగుందండి, బాగుంది. వాళ్ళు మనం చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం వెళ్ళి ఏది అడిగితే అది వాళ్ళు ఎమ్మటే శాంక్షన్ చేస్తున్నారు.
మొన్న అమరావతిలో ఏదైతే పదిహేను పదిహేడు సంవత్సరాల దాకా దాదాపు ఏదైతే బ్యాంకులు ఉన్నాయో ఇవన్నీ పెట్టారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
డెవలప్మెంట్ అవుతుందండి. ఇప్పుడు రేపు పుష్కరాలకి, గోదావరి పుష్కరాలకు కూడా పోలవరం అందజేస్తానని చెప్పి చంద్రబాబు గారు చెప్తున్నారు. కంప్లీట్ చేసి చేస్తారండి అది.
మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకని నా నమ్మకం లేదంటారు? ఈ గవర్నమెంట్ మీద నమ్మకం లేదు, ప్రజలు అగెనిస్ట్గా ఉన్నారు, నేనే పోరాడతాను, నేనే ఉంటాను, నేనే చేస్తాను, మందే అని ఎందుకని అంటారు?
ఉండమనండి, ఉండమనండి, మనమేం వద్దాం లేదుగా. చేయమనండి, పోరాటం చేయమనండి. ఏమని చేస్తాడో చూస్తాంగా. ఇప్పుడు ప్రజలు చూస్తారు కదండి ఏమని చేస్తాడు. ఇప్పుడు ఆ మధ్య మామిడికాయలు అని వెళ్ళాడు, తర్వాత మొన్న ఎక్కడికో వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళిన ఉపయోగం ఏముందండి?
అంటే అరటికాయలు రేట్ లేదు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను ఉండగా అరటికాయలు రేట్ ఉంది, ఈ ఇండియా మొత్తం ఇటే చూడండి, ఏపీ బ్యాంక్ చూడండి, అరటికాయ రేటు లేదని చెప్పి గొగ్గులు పెడుతున్నాడు. మరి దానికి ఏం చెప్తారు?
దానికి అరటికాయల రేట్లు అంటే పంట దానికి మనం ఎవరైనా చేయలేమండి, అది గవర్నమెంట్ నిర్ణయిస్తుంది ఆ రేటుని. ఈయన ఎవరైనా చెప్పడానికి
నేను నేనున్నప్పుడు రైతులకి మేలు చేశాను, ఏది గిట్టుబాటు ధర కల్పించా అని చెప్తున్నాడు కదా, ఈ గవర్నమెంట్ గిట్టుబాటు ధర కల్పి
ఏం చేశాడని చెప్పమనండి. ఏం చేశాడంట? ప్రజలు నువ్వు గిట్టుబాటు ధర ఇప్పిస్తే ప్రజలు గోలెందుకు పెడతారండి? నువ్వు అప్పుడు కనీసం వాళ్ళకి అన్నదాత ఇదే లేదు, ఈ సంవత్సరానికి డబ్బులు వేయాలి అయ్యే వేయలేదు.
మరి అదేవిధంగా చూసుకుంటే అంబటి రాంబాబు గారు జలసాల కోసమే లోకేష్ గారు ఖర్చు పెట్టాడు, డెబ్బై ఏడు కోట్లు ఖర్చు పెట్టాడు అని చెప్పి అంటున్నారు.
రమ్మనండి, ప్రూఫ్లు తీసుకొని రమ్మనండి. ప్రూఫ్లు తీసుకుని వస్తే మాట్లాడతాంగా.
మరి మరి ఏం చేస్తున్నాడు అనుకుంటున్నారు లోకేష్ గారు? సరే బయటకు పోతున్నాడు, ఆయన విదేశాలు తిరగబోతున్నాడు, రేపు కూడా వెళ్ళబోతున్నాడు.
మరి పెట్టుబడులు అన్నీ అండి. ఇప్పుడు గూగుల్ తెచ్చారు, మరి చంద్రబాబు గారు ఏదో తెచ్చారు, మరి ఇవన్నీ ఎవరు తెస్తున్నారు? లోకేష్ గారు తిరగబట్టేగా. ఇప్పుడు ఆ గుడివాడ అమర్నాథ్ వెళ్ళాడు, ఏం చేశాడండి? జగన్ వెళ్ళాడు, ఏం చేశాడు?
కానీ మేమే తెచ్చామని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
అదేనండి, మేమే తెచ్చామని అంటున్నారు. రమ్మనండి, వస్తే కూర్చొని మాట్లాడతాంగా, ప్రజా దర్బార్లో కూర్చోబెట్టి మాట్లాడతాంగా. ఇప్పుడు వాళ్ళు వస్తారు, మా మన లోకేష్ గారు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు, ఎదురు బెదురు కూర్చొని మాట్లాడుకోవచ్చుగా. మేము ఇది చేసామని చెప్పాలిగా, చెప్పమనండి వచ్చి. ఎక్కడో ఉండి మాట్లాడడం కాదుగా.
ఏదైతే భూ పందేరా చేస్తుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, పేదల దగ్గర నుంచి తీసుకుంటున్నారు, భూములు తీసుకుంటున్నారు, రైతుల దగ్గర నుంచి తీసుకుని భూ పందేరా చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
రై రైతులు స్వచ్ఛందంగా ఇస్తున్నారండి. ఈ రోజున స్వచ్ఛందంగా ఇస్తున్నారండి అమరావతిలో. మేము ఇస్తాం మేము ఇస్తాం అంటున్నారు రైతులు.
మరి వాళ్ళకి ఎందుకు కనపట్లేదు అంటారు? ఓ పక్కన అటు ఉత్తరాంధ్రలో నాయకులు అదే మాట మాట్లాడుతున్నారు, ఇక్కడ అదే మాట మాట్లాడుతున్నారు కదా.
ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అంటారండి, తప్పదు అది. ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏదో రకంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని చేయాలి కాబట్టి.
అంటే ప్రజ అంటే ప్రజల్లోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చా, లేకపోతే వాళ్ళు ఏదో?
ప్రజల్లోకి వచ్చేవాళ్ళు అయితే ఇవన్నీ అనరండి. ప్రజల్లోకి వచ్చి ముందు ప్రజల కష్టాలకి ఏంటో తెలుసుకొని అప్పుడు దాన్ని బట్టి చేస్తారు. ప్రజల్లోకి ఎక్కడ వస్తున్నారు వాళ్ళు
మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తున్నాను, రేపే పాదయాత్ర చేయబోతున్నా, బస్సు యాత్ర చేయబోతున్నా అంటున్నాడు.
అంటున్నాడండి. రావాలిగా, ఎక్కడికి వచ్చేది? ఈసారి కొడతారు, కొడతారండి.
ఎందుకు కొడతారంటారు?
పోయినసారి పాలన అలా ఉంది, మరి అన్ని కొట్టారు కాబట్టే కదండి పదకొండు సీట్లు వచ్చినాయి. ఈసారి అవి కూడా రావు.
వచ్చేది మాదే, ఎనభై ఎనిమిది సీట్లు వస్తే మేము అధికారంలో ఉంటాం, రప్పరప్ప ఆడిస్తామని చెప్పి అంటున్నారు.
వంద చెప్తామండి, వంద చెప్తారు, వంద చెప్తారండి. రపరపాడిచ్చే జనాలు అనిపించేవాళ్ళు ఏంటండి, ఈసారి కొడతారు కూడా.
అలాంటి రాజకీయం అవసరం అంటారు అసలు?
అవసరం లేదండి. కూటమి ప్రభుత్వం బాగుంది. జగన్ గారు, చంద్రబాబు గారి పరిపాలన, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురు పరిపాలన కలిపి బాగుంది. ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇదే ఉంటుంది.
అదేవిధంగా ప్రతిసారి ఢిల్లీ పోతుంటాడు, ఢిల్లీ నుంచి ఏం తెచ్చేది, లోకేష్ ఊరికే తిరుగుతూ ఉంటాడు, ప్రజల సొమ్ము జలసాలు చేస్తున్నాడని చెప్పి అంటున్నారు. నిన్న వెళ్ళి ఎంపీలతో మాట్లాడి మనకు రావాల్సిన ఏదైతే నష్టపరిహారాలు తీసుకురావడానికి వెళ్ళారు, దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు వీళ్ళు ఢిల్లీ వెళ్ళినా ఏ ఏ దేనికి వెళ్ళినా ఏదో రకంగా ఏదో పని మీద వెళ్ళి సాధించుకుని వస్తున్నారు. మీరు ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళారు? మీ మీ ఐదేళ్ల పాలనలో ఢిల్లీ ఎన్నిసార్లు వెళ్ళారు? ఏం తెచ్చారు?
మరి ఎందుకని ఆయనకి అలా కనపడుతుంది అంటారు?
కనపడుద్దండి. అది అది ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి కనపడుద్ది. ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి యువతలకి ఎప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు తక్కువగానే ఉంటుంది.
సరే, ఓవరాల్గా ఈ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏం అందించినాయి అంటారు, ఎలా ఉందంటారు?
బాగుందండి. సూపర్ సిక్స్ పథకాలన్నీ ఇప్పుడు ఫ్రీ బస్ ఇచ్చారు, తల్లికి బిడ్డ ఇచ్చారు, ఇసుక ఫ్రీగా ఇచ్చారు, స్త్రీ సంక్షేమం కింద ఆడవాళ్ళకి డబ్బులు వేస్తున్నారు.
అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కేసులు బాధ తప్పించుకోవడానికి కేసులు విత్డ్రా చేపిస్తున్నాడు బలవంతంగా, ఎదుర్కోలేకపోతున్నాడని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అంటున్నారు, దాని మీద ఏం చెప్తారు?
అది ఏం లేదండి. ఇప్పుడు వాళ్ళ మీద కేసులు ఎక్కడ పెడతారని భయ భయంతో ముందు ఈ అంటున్నారు, వాళ్ళ కేసులు ఎక్కడ లాగుతారని. ఇప్పుడు ఈ మద్యం కేసు అని ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఎక్కడ బీసుకుంటాయని చెప్పి ముందు రాయేస్తున్నారు వాళ్ళు.
అంటే దుమ్మెత్తిపోయడానికే ఉపయోగపడుతుంది అంటారు వాళ్ళ వ్యాఖ్యలు, లేకపోతే
అంతేనండి. దుమ్మెత్తిపోయాకే ఇప్పుడు ఈ కూటమి మీద వాళ్ళు మాట్లాడుతున్నారు.
అదేవిధంగా లడ్డు కానీ, మీరు స్వామి కాబట్టి లడ్డు కానీ ఇటు పక్క పరకాని వ్యవహారాల్లో మీ అబ్జర్వేషన్లో ఏం జరిగిందంటారు? ఒక్కొక్కళ్ళు చచ్చిపోతున్నారు, దాంట్లో ఎవరైతే ఉన్నారో ఎవరైతే చూసారో వాళ్ళందరూ చచ్చిపోవటాన్ని మీరు ఎలా చూస్తారు?
అవి ఎక్కడ బయటకు వస్తాయని చెప్పి వాళ్ళే ఇచ్చేస్తున్నారండి, వాళ్ళే చంపుతున్నారు, వాళ్ళే ఇచ్చేస్తున్నారు. ఇప్పుడు ఆ పరకామణి చావడానికి కారణం ఎవరండి? వాళ్ళు కదా, వాళ్ళే కదండి. జగన్
కానీ మే మేం చేయలేదు, వాళ్ళు గవర్నమెంట్.
చేయలేదంటే సాక్ష్యాలు వస్తాయి కదండి, బయటకు వస్తాయి కదా సాక్ష్యాలు. సాక్ష్యాలు రాకుండా ఏమి ఊరుకోరు పోలీసు వాళ్ళు, ఏమి ఊరుకోరుగా, వాళ్ళ పని వాళ్ళు చేస్తారుగా పోలీసు వాళ్ళు.
అదేవిధంగా ఇవాళ వాళ్ళ బాబాయ్ హత్య కేసు సంబంధించి సునీత గారు హత్య చేయించారని చెప్పి వాళ్ళ పేపర్లో ప్రచారం చేస్తున్నారు, దాన్ని ఎలా చూస్తారు? నిజంగానే ఆమె హత్య చేయించింది, సొంత తండ్రిని హత్య చేయించింది అంటారా?
ఆ అమ్మాయి ఎందుకు చేస్తుందండి? జగన్ గారే చేశారు. అది జగన్ గారు చేశారు కాబట్టి ఆ రోజున ప్రభుత్వం ఎక్కారు.
ఈ కూటమి ప్రభుత్వం మీద మీ యొక్క రేటింగ్ ఎంత ఇస్తారు? పదికి ఎంత ఎన్ని మార్కులు వచ్చినాయి అనుకుంటారు ఈ గవర్నమెంట్ ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో?
పదికి ఎనిమిది మార్కులు.
మిగతా రెండు మార్కులు ఎందుకని వదిలేశాను?
ఇంకా టైం ఉంది కదండి, ఇంకా మూడేళ్ళు ఉందిగా.
అంటే ఈ ఎనిమిది మార్కులు ఏం జరిగి చేసింది అనుకుంటున్నారు ఈ గవర్నమెంట్?
సూపర్ సిక్స్ అమలు చేశారు కదండి, చెప్పినవన్నీ అమలు చేశారు కదా.